హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈరోజు వీడియోలో కట్టె పొంగలి గుళ్ళో ప్రసాదంలాగా ఎప్పుడు చేసినా కమ్మగా చాలా టేస్టీగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తవారు ఎవరైనా ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కట్టె పొంగలి చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు పొట్టులేని పెసరపప్పుని తీసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ పెసరపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వస్తూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పెసరపప్పుని కడిగి కుక్కర్లోకి తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు రైస్ని కూడా తీసుకొని రెండింటిని శుభ్రంగా కడిగి వాటర్ వేసుకొని ఒక గంట పాటు నాననివ్వాలి. గంట తర్వాత ఒక కప్పు రైస్ ఇంకా ఒక కప్పు పెసరపప్పుకి 3 గ్లాసుల వాటర్ తీసుకొని అందులోనే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా గంటతో ఒకసారి బాగా కలుపుకొని, మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తూ పేస్ట్లా చేసుకోకూడదండి, లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. మరొక 2-3 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొంగల్కి పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని పోపు వేసుకునే గిన్నె పెట్టుకొని అందులో సగం నెయ్యి ఇంకా సగం నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే పూర్తిగా నెయ్యితో కూడా తాలింపు అనేది చేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత అందులో జీడిపప్పు వేసి వేగనివ్వాలి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన అల్లం, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా వేగే వరకు ఫ్రై చేసుకున్నట్లయితే పోపు అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు వేగిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర అలాగే అర స్పూన్ మిరియాలు వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే పోపు అనేది చాలా కమ్మగా ఉంటుంది. టెంపుల్లో చేసే పొంగలి టేస్ట్ రావాలంటే ఇంగువ మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలండి, దానివల్లే అసలైన టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పోపంతా బాగా వేగిపోయిన తర్వాత మంటని సిమ్లో ఉంచుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పొంగల్లో ఈ పోపును వేసుకొని కలుపుకోవాలి. పోపు వేసి బాగా కలిపిన తర్వాత సాల్ట్ని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకున్నట్లయితే పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. చివరగా మరొక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపి దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కమ్మని టెంపుల్ స్టైల్ కట్టె పొంగల్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, నైట్ డిన్నర్గా కానీ, పండుగ వేళల్లో ప్రసాదంగా కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా సాంబార్ కానీ పల్లీ చట్నీ కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.